అంటే ఏదైతే చెప్తూ ఉంటారో జగనన్న ఎప్పుడు మన ప్రయాణం అనేది ఒక కార్యకర్త నుంచి మొదలవ్వాలి, కార్యకర్తతో మాట్లాడుతూ ఉండాలి, కార్యకర్త సమస్యలు వింటూ ఉండాలి, ఆ తర్వాత మండలం, ఆ తర్వాత జిల్లా, ఆ తర్వాత నియోజకవర్గం, ఇలా ప్రతి లెవెల్లో కూడా వారి వారి కష్టాలు ఏంటి అన్నది తెలుసుకుంటూ ఉండాలి, మన వాళ్ళు ఎలా ఉన్నారు అని కనుక్కుంటూ ఉండాలి అనేటువంటి అన్న మాటలు, జగనన్న మాటలు నాకు చేతనైనంత వరకు నేను ఆచరించే ప్రయత్నం చేస్తున్నాను. సో మీలా మీ అందరి సహకారంతో కొన్నిసార్లు సక్సెస్ అవుతున్నాను. ఇవాళ నాకు అవకాశం కల్పించినందుకు, వీళ్ళందరితో మాట్లాడే అవకాశం కల్పించినందుకు చాలా సంతోషం. అండ్ ఇవాళ మిమ్మల్ని అందరినీ కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది. సోషల్ మీడియా తరఫున చాలామంది Ongole నియోజకవర్గం నుంచి ఎంత గట్టిగా పోరాటం చేస్తున్నారో నేను చూస్తూ ఉన్నాను. చాలా సోషల్ మీడియా పేజెస్, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, ఫేస్బుక్ అవ్వచ్చు, ఆడవాళ్ళు కానీ అబ్బాయిలు కానీ యూత్ స్పెషల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నించుని వాళ్ళ గొంతుల్ని వినిపిస్తున్న తీరు చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అయితే ఇక్కడ నేను వచ్చిన తర్వాత నేను తెలుసుకున్న ఒక సమస్య ఏంటంటే, ఇక్కడే ఒక అన్న రాసిచ్చారు ఇప్పుడే, ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం నాగులపాడు మండలంలో వరి నూర్పుడులు జరుగుతున్నాయట. అయితే కేంద్ర ప్రభుత్వం ఒక క్వింటాలు ధాన్యం మద్దతు ధర రెండు వేల మూడు వందలుగా నిర్ణయిస్తే రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు జరపనందున ప్రైవేటు వ్యాపారులు ఒక క్వింటాల్కి పదిహేడు వందల నుండి పద్దెనిమిది వందల రూపాయలకు మాత్రమే కొంటున్నారట. అంటే ఇంకా ఇక్కడ రైతన్నకు జరిగే నష్టం గురించి మనం ఒకసారి ఆలోచించవచ్చు. వరి రైతులు ఒక ఎకరానికి పదిహేను వందలకి పైగా నష్టపోతున్నారు. తక్షణం అంటే మిర్చి కానీ శనగలు కానీ ఏదన్నా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ విషయంలో కొంచెం రైతుకి ఏదైనా ఒక చిన్న భరోసా కల్పించగలిగితే ఆ రైతన్నలకు చాలా అండగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన దయచేసి దీన్ని గమనిస్తారని కోరుకుంటున్నాము. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులకి ఆర్బీకే సెంటర్ల ద్వారా కావచ్చు, రైతు భరోసా ద్వారా కావచ్చు, ఎంత అండగా నిలబడ్డారు, ఎంత ధైర్యాన్ని ఇచ్చారు అనేది మనందరం చూసాం. కానీ ఈ రోజున విత్తనాల దగ్గర నుంచి కూడా కల్తీ విత్తనాలు, దానివల్ల పంట సరిగ్గా రాకపోవడం, పోనీ పంట పండినా కూడా దానికి సరైన గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్న ఒక ఒక రైతన్న చెప్పుకున్న కష్టం ఇది. సో ఆ కష్టాన్ని దయచేసి పోగొడతారు, త్వరలో దీనికి తగినట్టుగా చర్యలు తీసుకుంటారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి గుర్తు చేస్తున్నాము. దయచేసి ఈ విషయంలో మాత్రం మనందరం రైతన్నలకు అండగా నిలబడాలి. అంటే వారసుడు అంటే కొడుకే అవుతాడా, కూతురు అవదా? అది ఏమో మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఏ ఉద్దేశంతో అన్నారో నాకు తెలియదు, కానీ వారసుడు అనేవాళ్ళు కొడుకులే అవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన నుంచి అందరూ బయటకు వస్తే బాగుంటుంది. ఇంత ఇంత మహిళలు ఇంత అభివృద్ధి చెందుతూ ఇంత ముందుకు నడుస్తున్న ఈ రోజుల్లో కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడలే ఉంది ఉపాసన గారు, ఎంత చక్కగా రన్ చేస్తున్నారండి. ఒక డైనమిక్ లేడీ, ఒక ఉమెన్. వాళ్ళ మదర్స్ కానీ వాళ్ళ సిస్టర్స్ కానీ వారసురాలు ఖచ్చితంగా ఎవరన్నా అవ్వచ్చు, అది కొడుకే అవ్వాల్సిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం. మరి ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో మనకు తెలియదు కదా. అందరినీ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఈ అధికార ప్రతినిధిగా బాధ్యత స్వీకరించినప్పటి నుంచి నాకు వీలైనంతగా ప్రతి నియోజకవర్గంలో సంబంధించిన అధికారుల్ని కలవడం జరుగుతుంది. ఆ నియో నియోజకవర్గం గురించి వాళ్ళు చెప్తున్న సమస్యలు వినడం జరుగుతుంది. నాకు చేతనైనంత వరకు నేను అవి అన్న వరకు తీసుకెళ్లే ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. సో అందులో భాగంగా ఇవాళ ఇక్కడికి Ongole మామూలుగా ఒక మన సామాన్య కార్యకర్త పెళ్ళి ఉంటే దానికి ఆహ్వానిస్తే ఇవాళ సాయంత్రం ఆ పెళ్లి కోసం అని చెప్పి Ongole వద్దాం అనుకున్నాము. సో ఇంకా ఎలాగో వస్తున్నాము అని తెలిసి ఒకసారి మన వాళ్ళందరినీ కూడా కలుద్దాము అనగానే రమణమ్మ గారు చక్కగా ఏర్పాటు చేశారు. అండ్ చాలా సంతోషం, thank you.